Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు ఎంతో ఆరోగ్యకరమైన, చిన్నపిల్లలకి పెద్దలకి అందరికీ ఆరోగ్యకరమైన ఒక ఆకుకూర పప్పు తయారు చేసి చూపిస్తా. ఇది చూడండి, ఇవి పెసలు, ఆర్గానిక్ పెసలు. అవి కొంచెం బ్రౌన్ కలర్, లైట్ బ్రౌన్కి వచ్చిన దాకా వేయించి వాటిని ఇసిరి చెరిగి పప్పు చేసుకొని పెట్టుకుని, ఇది చాలా ఆరోగ్యం, చాలా టేస్ట్. పెసరపప్పు అంత టేస్ట్. వెనక పెద్దలు సామెత చెప్పేవాళ్ళు చూసారు వెనకటి రోజుల్లో, వెనకొచ్చిన పెళ్ళాం రుచి వేపిన పెసల రుచి అని, అంత రుచిగా ఉంటుంది అన్నమాట ఇది. ఇది అందరికి తెలుసుగా గంగవావిలి, బొడ్డు బావిలు అంటారు, గంగవావిలి అంటారు, గంగమ్మ అంటారు. ఈ బొడ్డు వావిలి కూరలో, ఈ గంగవావిలి కూరలో ఎన్ని రకాల విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉండే నేను చెప్తాను. ఇది కూడా ఇదేసి, ఇదిగో చింత చిగురు, దొడ్లో ఒక చింత చెట్టు మొలిచింది, అది దానికి తెల్లగా వస్తుంది చిగురు. ఆ చింత చిగురు చింతపండు కాకుండా చింత చిగురు వాడుకుంటే చాలా ఆరోగ్యం. చింత పువ్వులు చింత చిగుర్లు వాడుకుంటే ఆరోగ్యం. ఇప్పుడు ఈ రోజుల్లో చింత చిగురు బాగా వస్తుంటుంది కదా, చింత పువ్వులు చింత చిగురు అవి పెట్టి మనం ఎన్ని రకాల కూరలో చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఈ పప్పు చింత చిగురు ఈ గంగవావిలి పప్పు చేస్తాను. ఈ కొంచెం వేసి, ఇది మాకు కొన్ని అయితే సరిపోతాయి, మా ముగ్గురమేగా. ఇన్ని పప్పు వేసి కడుక్కొని తీసుకొస్తాను. తెచ్చినాక ఇది పప్పు ఎలా చేయాలో చూద్దాం. పప్పు కడుక్కొచ్చాను, సరిపడా నీళ్లు పోద్దాము. ఈ గంగవావిలి కూర ఇది నిన్న తీసుకొచ్చాను అన్నమాట, రాత్రి రాత్రి తీసుకొచ్చి పెట్టాను, అందుకని కొంచెం వాడినట్టు అనిపిస్తుంది. ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుంది. మామయ్య పొద్దున్నే పనికి వెళ్తాడు, కుదరదు అప్పుడు తీసుకురావటానికి, అందుకని రాత్రి తెచ్చి కడిగి పెట్టాను అన్నమాట. ఈ వావిలి, ఈ గంగవావిలి ఆకులు కూర చేసుకొని తింటే అసలు మన ఆయుష్ కూడా పెరిగిద్దంట, జీవనకాలం పెరిగిద్దంట. ఈ కూర పప్పు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, ఏ భలే టేస్ట్గా ఉంటుంది ఏది చేసినా కానీ. ఇంకా దీంట్లో మన శరీరానికి కావాల్సిన అన్ని రకాల పోషణలు ఉంటాయి, ఔషధ గుణాలు, ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి ఈ ఆకుకూరలో. దీంట్లో అన్నిటికంటే ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాస్ ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి. ఇది చెడ్డ కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచిద్ది, అందుకని దీనికి గుండె జబ్బులు రాకుండా చూసిద్ది. అంతేకాకుండా పవర్ఫుల్ ఫ్యాటీ యాక్సిడెంట్లు ఉంటాయి, పీసు పదార్థం ఎక్కువ ఉంటుంది. ఇంకా దీంట్లో C A, zinc, iron, potassium, magnesium, calcium calcium B complex పుష్కలంగా ఉంటాయి. ఇది చెడు కొలెస్ట్రాల్ దగ్గరికి రానిది, మొత్తం చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి రక్తంలో అడ్డుపడతా ఉంటాయి సన్నగా వాళ్ళ ముద్దలాగా, ఆవాల గింజల్లాగా. అలాంటి కొలెస్ట్రాల్ను కూడా తగ్గించేసిద్ది అన్నమాట. దీనివల్ల క్యాన్సర్లు రావు, గుండె జబ్బులు రావు, రక్తపోట్లు అదుపులో ఉంచిద్ది. ఈ పూర్వం మన పెద్దోళ్ళు ఈ ఆకుకూరలు పచ్చళ్ళు ఏ అయినా సరే ఈ ఎట్లాంటి మన ప్రకృతి మాత ప్రసాదించే ఆకుకూరలు తిని రోగాలు రాకుండా నిండు నూరేళ్ళు బాగా జీవించారు. ఇది పిల్లల ఎదుగుదలకు కూడా భలే పనిచేసిద్ది. కొంతమందికి చిన్న వయసులోనే సూపు మందగిచ్చి కళ్ళద్దాలు పెట్టుకుంటుంటారు చూసారా, వాళ్ళకి కూడా ఈ ఆకుకూర రోజు వండి పెడుతుంటే ఎంతో బ్రహ్మాండంగా పనిచేసిద్ది అనమాట. దీంట్లో ఏ విటమిన్ బాగా ఎక్కువ ఉంటుంది, అందుకని కంటి చూపు మెరుగుపరిచిద్ది. అన్ని ఆకుల్లో కంటే ఈ ఆకుల్లో విటమిన్ ఏ బాగా ఎక్కువ ఉంటుంది. మనం తినే ఆకుకూరలు అన్నిట్లో కంటే ఈ ఆకుకూరల్లో విటమిన్ ఏ బాగా ఉండటం వల్ల ఇంకా యా యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయి. ఈ కూర తింటే చర్మం నున్నగా నునుపుగా ముడతలు లేకుండా మృదువుగా అట్టుంటుంది అన్నమాట. మృత కణాలను కూడా తరిగి తొలగించి చర్మం ఆరోగ్యంగా ఉంచిద్ది. ఇందుట్లో స్వచ్ఛమైన కాల్షియం ఉంది. ఆ కాల్షియం ఎముకలు దృఢంగా ఉంచిద్ది, దంతాలు ఆరోగ్యంగా ఉంచిద్ది, దంతాలు గట్టిగా ఉంటాయి, ఏమైనా తొందరగా ఊడకుండా అట్టన్నమాట. దంతాలు చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇది జ్ఞాపక శక్తిని కూడా పెంచిద్ది, నాడీ వ్యవస్థ మెరుగుపరిచిద్ది, మెదడు ఆరోగ్యంగా ఉంచిద్ది. ఇందుట్లో క్యాలరీస్ తక్కువ ఉంటాయి, అందుకని షుగర్ వ్యాధి ఉండే వాళ్ళకి ఇది చాలా మంచిది. పీసు పదార్థం కూడా ఎక్కువ ఉంటుంది. ఇది చిన్న అంతకుముందు రోజుల్లో మరి డాక్టర్లు ఉండేవాళ్ళు కాదు కదా. ఇప్పుడైతే మనం ఏదన్నా సేవ చుట్టుకోమంటే హాస్పిటల్కి పరిగెత్తుకుంటా వెళ్తాము. అప్పుడంట ఏదన్నా పెద్ద పెద్ద గాయాలు తగిన మాన పుళ్ళు ఉండ ఈ ఆకులు నూరి ఆ పుళ్ళు మీద పెడితే తగ్గిపోయాయి అంట. జ్వరం వచ్చినప్పుడు కూడా ఈ ఆకులు రసం వాడేవాళ్ళు అంట. దీంట్లో మెగ్నీషియం ఎక్కువ ఉంటుంది, అందుకని తలనొప్పి రాకుండా చూసిద్ది. తలనొప్పి వచ్చినప్పుడు అంట దీన్ని మెత్తగా పేస్ట్ చేసి నుదుటి మీద పొట్టులాగేస్తే తలనొప్పి తగ్గిపోయిద్ది అంట. ఇంకంతేకాదు, దీనివల్ల ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒత్తిడిని తగ్గించిద్ది, ప్రశాంతంగా ఉంచిద్ది, డయేరియా జ్వరం అన్నీ తగ్గించిద్ది. ఈ ఆకులు రసం కనుక ముఖానికి రాసుకుంటే మొటాలు కూడా తగ్గి మొహం కళకళలాడుతా కాంతివంతంగా తయారైద్ది అంట. ఇంకెట్ట చెప్పుకుంటూ పోతే ఇంకా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి దీనివల్ల. ఇంక ఇప్పుడు దీన్ని మనం కూర చేద్దాం. దీని కాడలు చాలా లేతగా ఉంటాయి కాబట్టి వీటిని ఇట్ట ఎరగ తీసుకొని వేసుకోవచ్చు, ఏం కాదు. ఇంక ఇప్పుడు ఈ పప్పు కడిగి తీసుకొచ్చి సరిపడా నీళ్లు పోసాను. ఇంకా దీనిలోకి ఇది పెట్టేద్దాం, గంగవావిలి కూర పెట్టేసి ఒక మీడియం సైజు టమాటా వేసాను, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఇవి కూడా దీంట్లోకి వేసేద్దాం. వేసేసి దీనిలో చింతపండుకు బదులు చెప్పానుగా ఇది చింత చిగురు, దీన్ని లేదు కొంచెం కొంచెంగా ఇట్ట తీసుకొని కొంచెం నలిపామనుకో చక్కగా నలిగిద్ది సన్నగా. అంటే ఈ చింతాకు మెత్తగా మన మామూలు కూరలాగా అయితే ఉడకదు, అందుకని తెలుసుగా అందరికీ. ఇట్ట చేస్తే సన్న సన్నగా అయిపోయిద్ది. ఇంకా దాన్ని మనం వేసుకోవాలి. ఇది ఇలాగా ఇలా నలిపి పెట్టేస్తామన్నమాట. దీంట్లోకి పులుపుకి సరిపడా వేసుకుందాం, ఇంకా కొంచెం వేస్తే సరిపోయిద్ది. ఇప్పుడు దీనిలో సరిపడా కారం కూడా వేసాను. ఇది కుక్కర్లో పెడుతున్నాను అన్నమాట. మనం అన్నంతో పాటు కుక్కర్లో పెట్టేసుకోవచ్చు, లేకపోతే విడిగా వండుకున్నా కూడా సూపర్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి కుక్కర్లో ఉడికిస్తా. ఉడికిన తర్వాత ఉప్పేసి మెదిపి తాలింపు పెడదాం. ఇప్పుడు ఈ పప్పులో సరిపడా ఉప్పేసి మెదుపుదాం. ఇప్పుడు తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేద్దాం, దాన్ని హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. ఒక ఎండుమిరపకాయ తాలింపు గింజలు వేసాం. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసి కొంచెం వేగనిద్దాం. నూనె బాగా హీట్ ఎక్కింది, అందుకని మిరపకాయలు మరీ నల్లగా అయినాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు వేసి చక్కగా వేయించుదాం. ఇప్పుడు కొంచెం ఇంగువ వేసి ఈ పప్పుని దీనిలోకి వేసేద్దాం. అంతే, మంచి టేస్టీ అయిన చింత చిగురు గంగవావిలి కూర పప్పు రెడీ.
చూసారా, ఎంతో టేస్ట్ అయిన చింత చిగురు గంగవావిలి పప్పు రెడీ. మామిడికాయ వేసినా కూడా అద్దరిపోయిద్ది గంగవావిలిలో. ఖచ్చితంగా ఈ కూర మీరు తప్పనిసరిగా తిని మీ ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి, సరేనా?